Welcome back to our channel అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అన్నమాట. హ్యాపీ ఉగాది. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి మనకి పార్టీ ❤వేర్ శారీస్ వస్తాయి, తక్కువ కాస్ట్లో కూడా వస్తాయి, చాలా బాగుండిద్ది క్వాలిటీ. ఇవైతే బాక్స్ ఐటమ్ అండి. శారీస్ చూసే ముందు అందరూ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్, ఒక లైక్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి ఛానల్కి అయితే. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలాగే ఆంధ్ర తెలంగాణ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంది. వేరే స్టేట్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట ఎక్స్ట్రా. ఇవి జార్జెట్ క్లాత్లోనే మనకి చాలా బాగుంటాయండి. ఇవి కంపెనీ శారీస్ అన్నమాట, బ్రాండెడ్ శారీస్ అన్నమాట. చాలా చాలా బాగుండిద్దండి పార్టీ ❤వేర్ శారీ, చాలా చాలా బాగుండిద్దండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుండిద్ది. షైనింగ్ లుక్తో చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి టమోటా పింక్ అండి. టమోటా పింక్ కలర్ వచ్చేసి రెడ్ కాదు, టమోటా పింక్. అసలు అయితే రియల్గా చూస్తే క్లాత్ అయితే చాలా బాగుందన్నమాట. దానికి మనకి ఇలా లేస్ ఇస్తారు, గోల్డ్లో చిన్న చిన్న స్మాల్ లేస్ ఇస్తారు ఇలా ఎడ్జ్లో. చాలా అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. టమోటా పింక్, ఈ కలర్ వచ్చేసి టమోటా పింక్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ అంతా ఇలా ఉండిద్ది. పార్టీస్కి అయితే సూపర్ ఉండిద్ది, కాస్ట్ తక్కువలో కూడా వస్తుంది. న్యూ డిజైన్ ఇంతవరకు ఎక్కడ చూసుంటారు అనుకుంటున్నాను నేనైతే. మన ఛానలే ఫస్ట్ ఈ డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి మన ఛానల్లోనే, ఈ మోడల్ వచ్చేసి మన ఛానల్లోనే ఫస్ట్ పెడుతున్నాను నేనైతే. నాకు తెలిసి నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఇది క్లాత్ కూడా చాలా బాగుండిద్దండి, షైనింగ్ లుక్తో చాలా చాలా బాగుండిద్ది, చూసుకోవచ్చు. మనకి శారీ టమోటా పింక్ మీద ఆనంద బ్లూలో డిజైన్ ఇచ్చారనమాట. శారీ అంతా ఆనంద బ్లూ వచ్చింది, మిడిల్లో ఇలా వచ్చేసి చాలా చాలా బాగుంది. అలానే గోల్డ్లో మనకి ఇలా లీవ్స్ ఇచ్చారు, చిన్న చిన్న. చాలా చాలా బాగుందండి. రియల్గా అయితే చాలా బాగుంది, అందరికి చాలా నచ్చిద్ది రియల్గా చూస్తే మాత్రం.
కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇస్తారనమాట. ఇలా లైన్స్ ఇచ్చారు బార్డర్ వచ్చేసి ఇలా. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది శారీ అయితే ఇలా ఉండిద్ది శారీ. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది శారీకి. ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చిద్ది. పళ్ళుకి త్రీ సైడ్స్ ఇస్తారనమాట. ఇలా లేస్ త్రీ సైడ్స్ ఇస్తారు పళ్ళుకి. అలానే ఇలా టూ మాత్రం టాజల్స్లా ఇచ్చారు, పైన కింద పళ్ళుకి ఇలా టూ మాత్రమే ఇచ్చారు. చాలా బాగుందండి. మీరు కన్ఫామ్గా మీకు తక్కువ కాస్ట్లో వస్తున్నట్టే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లేస్ ఇస్తారు, ఇది బార్డర్ ఇస్తారనమాట హ్యాండ్స్కి. ఇది బ్లౌజ్ వచ్చిద్ది. బ్లౌజ్కి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు ఇలా. క్వాలిటీ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. శారీ అయితే మీకు అసలు చాలా బాగుంది. ఇది sari cost seven fifty free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయి. చాలా బాగుంది, మీకు అయితే చాలా నచ్చిద్ది. ఇంటికి వచ్చిన తర్వాత మీరు చూస్తే మాత్రం రియల్గా చాలా చాలా బాగుండిద్ది. ఈ కాస్ట్కి అయితే ఇది చాలా వర్త్ అండి, చాలా బాగుండిద్ది ఇది శారీ. ఇది ఒకటి టమోటా పింక్ అండ్ ఆనంద బ్లూ వచ్చింది. నేను ఇప్పుడు కలర్స్ మాత్రం చూపిస్తాను. శారీస్ వచ్చేసి ఓపెన్ చేయకుండా సేమ్ ఇలానే ఉంటాయి అన్నమాట. ఏ కలర్ ఉందో ఆ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట బ్లౌజ్కి. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం మనకి ఆర్గంజాలా ఉంటుంది కానీ సాఫ్టేనండి. క్లాత్ వచ్చేసి జార్జెట్ లాగా ఉండిద్ది. క్లాత్ ఆర్గంజా అయినా కానీ మనకి జార్జెట్ క్లాత్ ఎలా ఉండిద్ది అలా ఉండిద్ది. చాలా బాగుండిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven fifty free shipping. Eight colours వచ్చినాయి. కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా కొత్తగా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి బ్రాండెడ్ అండి. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. మీకు ఇందులో కంటే కూడా రియల్గా చూస్తే అసలు చాలా బాగుంది శారీ అయితే. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్, డార్క్ ఇది మెహందీ గ్రీన్ డార్క్ వచ్చింది. డార్క్ పైన లైట్ వచ్చింది, లైట్ గ్రీన్ వచ్చింది. దాని మీద మనకి ఇక్కడ బ్రౌన్లో ఇచ్చారనమాట. శారీకి డిజైన్ వచ్చేసి బ్రౌన్ అండ్ గోల్డ్ డిజైన్ ఇచ్చారు. ఇది శారీ అయితే చాలా చాలా బాగుందండి.
సేమ్ ఆ శారీలానే బ్లౌజు పళ్ళు వస్తాయి. ఫస్ట్ శారీలానే ఓపెన్ చేయట్లేదు. ఇది చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీకి ఇవి అసలు చాలా రీజనబుల్ రేట్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫిఫ్టీకే పార్టీ వేర్ శారీ అనమాట. చాలా చాలా బాగుందన్నమాట శారీ అయితే. మీరు తప్పకుండా తీసుకోవచ్చు, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇంకా అసలు రియల్గా అయితే మీకు ఇంకా చాలా బాగా నచ్చిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అలానే ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది. రెడ్ ఆరెంజ్ రెండు టూ కలర్స్ ఉన్నాయండి దీంట్లో అయితే. Red and orange colours two colours ఉన్నాయి. ఇలా ఉండిద్ది శారీ అయితే. రెడ్ అండ్ ఆరెంజ్ శారీ అయితే ఇలా ఉండిద్ది కట్టుకుంటే. ఇలా శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు అయితే అస్సలు మిస్ అవ్వద్దు, గ్యారంటీ అనమాట. ఈ శారీ క్వాలిటీ ఎంత బాగుంటుంది, మీకు ఇంటికి వచ్చినాక సూపర్గా నచ్చిద్ది అనమాట sari. Seven fifty free shipping. ఇది వచ్చేసి mustard yellow orange colour mix అండి. Mustard yellow orange colour mix ఈ శారీ అయితే. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉండిద్ది. ఇది శారీ అయితే ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే క్యాట్లాగ్ పీసెస్ అండి. ఇదంతా ఇలా చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి ఆనంద బ్లూ గ్రీన్ మిక్స్ అండి, సీ గ్రీన్. ఇది వచ్చేసి ఆనంద బ్లూ సీ గ్రీన్ మిక్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదైతే ఇలా ఉండిద్ది శారీ కట్టుకుంటే. ఇలా ఇలా ఉంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఇది sari. Sari cost seven fifty free shipping అండి. Seven fifty free shipping.
ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ ఉంది, అలానే పింక్ ఉంది, పింక్ కలర్ డబల్ షేడ్ ఉంది. బార్డర్ వచ్చేసి మెరూన్ వచ్చింది. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Seven fifty free shipping. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఎల్లో. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ఇది ఎల్లో కలర్ అనమాట. ఎల్లో బ్రౌన్ టూ కలర్స్ ఉన్నాయి. ఇలా ఉండిద్ది ఈ శారీ అయితే. పార్టీ ❤వేర్ శారీస్ అండి. Seven fifty free shipping, seven fifty free shipping అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఇదైతే యాష్ కలర్, అలానే ఇదొక గ్రీన్ ఇచ్చారు. యాష్ కలర్ శారీ గ్రీన్ ఇచ్చారు మిడిల్లో, యాష్ అండ్ గ్రీన్, గ్రే అనొచ్చు, గ్రే కలర్ అండి, యాష్ కాదులే, grey colour, grey and green. చాలా కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. Sari seven fifty free shipping, చాలా బాగుంది క్వాలిటీ కూడా. Seven fifty free shipping. Sari నచ్చినట్టయితే శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Like, share and comment, subscribe చేసుకోండి. అలానే thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.